30 లక్షల రూపాయలు మనకు ఇన్కమ్ సోర్సెస్ చేసిన కొత్తూరు సీతయ్య గుప్త గారికి ప్రత్యేకంగా వారికి అభినందనాలు. ఎందుకంటే ఇవాళ మళ్ళీ రెంటల్ తరఫున ఒక 14 లక్షల రూపాయలు, మరియు మన గెస్ట్ హౌస్ తరఫున 12 లక్షల రూపాయలు, మన కళ్యాణ మండపం తరఫున 8 లక్షల రూపాయలు, టోటల్ 35 లక్షల రూపాయలు మనకు సోర్స్ పెట్టిన మన కొత్తూరు సీతయ్య గుప్త గారిని తప్పకుండా జ్ఞాపకం చేసుకోవాలని తెలియపరుస్తూ మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ యొక్క వచ్చిన రీసెంట్ అమౌంట్ లో కూడా తప్పకుండా మేము పెన్షన్స్, సింగిల్ లేడీ బియ్యం ఇవ్వడము, తర్వాత స్కాలర్షిప్స్ ఇవ్వడము, తర్వాత ఎవరన్నా బీద వయసు చనిపోతే దాన సంస్కారాలకు ఇవ్వడము. మా దగ్గర ఒక వెహికల్ ఉంటుంది, ఇక్కడ నుంచి వెహికల్ అక్కడ నుంచి తీసుకుపోవడానికి వెహికల్ ఉంటుంది. ఇవన్నీ కూడా మా సేవా కార్యక్రమాలు సేవా కేంద్రాల చేస్తున్నాము. ఎవరు ఉపయోగించుకోవాలనుకున్నా ఉపయోగించుకోవచ్చు. అలాగే టీఆర్ఎస్ తరఫున కూడా, పార్టీ తరఫున కూడా ఎన్ని సంక్షేమ పథకాలున్నా తప్పకుండా నేను ఎమ్మెల్సీగా ఉండి మీ యొక్క అందుబాటులో ఉంటాను. మీరు వాసవి సేవా కేంద్రానికి వచ్చినా నేను రోజు వాసవి సేవా కేంద్రానికి వస్తాను. హైదరాబాద్ ఆఫీస్లో ఉంది, కొత్తపేటలో 3 ప్లేసెస్ ఎవరు అందుబాటులో ఉన్న వ్యక్తికి అందరికీ కూడా.